మీరు సూర్యాపేటలోని మానస నగర్లో ఒక మంచి ఇల్లు కోసం అయితే చూస్తున్నారా? అయితే ఈ ఇల్లు మీకోసమే. ప్రజెంట్ మీరు వీడియోలో చూస్తున్న ఇల్లు వచ్చేసి మనకైతే మానస నగర్లో అయితే ఉంటుంది. నియర్ 100 feet road దగ్గరకి అయితే ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి మనకైతే మొత్తం 120 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ముందైతే 30 ఫీట్ల రోడ్డు ఉంటుంది. సో ఒక్కసారి అయితే మనం అయితే లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. ఫేసింగ్ వచ్చేసి అయితే తూర్పు ఫేసింగ్. సో సింహద్వారం నుంచి మనకు లోపలికి వెళ్ళగానే అయితే మనకైతే open hall with dining area కూడా ఉంటుంది. సో ఒకసారి అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి అయితే మనకైతే children's bedroom with attached bathroom కూడా ఉంటుంది. ఒక్కసారి అయితే మీరు ఇంటీరియర్ డిజైన్ కూడా చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసి అయితే మనకైతే పూజ గది. సో మనకు పూజ గదిని ఆనుకుని అయితే మనకైతే ఓపెన్ కిచెన్ కూడా ఉంటుంది. సో కిచెన్ ముందుకైతే మనకి డైనింగ్ ఏరియా కూడా ఉంటుంది. సో ఇది వచ్చేసి అయితే మనకి master bedroom with attached bathroom కూడా ఉంటుంది. ఈ ఇల్లు వచ్చేసి మనకైతే 2 BHK. అలాగే ఈ ఇల్లున్న లొకేషన్ నుంచి మనకైతే బస్ స్టాండ్కి కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇది వచ్చేసి అయితే వాష్ ఏరియా. అలాగే మనకైతే ఇంటి చుట్టూ కూడా సందు కూడా ఇచ్చారు, మీరు వీడియోలో చూస్తున్నట్టు. సో ఈ ఇల్లు వచ్చేసి మనకైతే 45 లక్షలు అయితే చెప్తున్నారు. రేట్ నెగోషియేషన్ కూడా ఉంటుంది. అలాగే ఈ ఇంటి గురించి మీకు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయగలరు. I hope నేనైతే ఇల్లు మొత్తం చూపించాను అనుకుంటున్నాను. అలాగే మేము housing loan, personal loan, purchase loans కూడా ప్రాసెస్ చేస్తాము. ఖచ్చితంగా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీరు ఎవరైనా ఇల్లు అమ్ముదాం అనుకున్నా, ప్లాట్లు అమ్ముదాం అనుకున్నా, మీరు కూడా ఇలా వీడియో తీసి మా ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటున్నారా? అయితే మీరు చేయాల్సింది కేవలం పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. తద్వారా మా టీం వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అవి మీ వీడియోస్ని మా ఛానల్లో అప్లోడ్ చేస్తాము.